ఒక బంధం వల్ల ఈ రోజు సమస్య వెంటనే తెలుసుకోండి, జాగ్రత్త పడండి. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకుని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చక్కగా ఉండమంటూ దీవిస్తారు. అంతా మంచి జరుగుతుంది. ఇక మకర రాశి జాతక ఫలాలు చూసుకుంటే గనక ఈ రోజున ఈ రాశి వారికి చాలా వరకు బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు దేనిలో చెయ్యి పెట్టినా ఈ రోజున అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. ఈ రోజున వీరు ఎందులో చెయ్యి పెట్టినా ఖచ్చితంగా కలిసి రాబోతూ ఉంది.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
వీరికి పట్టిందల్లా బంగారమేనా అన్నట్లుగా ఈ రోజున మారబోతుంది. మీ మదిలో ఇదే ఆలోచన వస్తుంది. ఈ రోజు నుంచి వీరికి ఏది అయినా సరే, ఏ పని చేసినా సరే, అందులో అడుగు పెట్టినా సరే కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఈ రోజు నుంచి అదృష్టపు గడియలు అనేవి తెరుచుకోబోతున్నాయి. ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఈ రోజు నుంచి ఒక వ్యక్తి వల్ల కొన్ని అవమానాలు కూడా గురి అయ్యే అవకాశము లేకపోలేదు. మిశ్రమంగా కనిపిస్తుంది. శుభ అశుభ అన్ని విషయాలు కూడా ఈ రోజున విపులంగా వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మేము ఏం చెప్తున్నాము మీకే అంతా బోధపడుతుంది. ఈ రాశి జాతకుల గుణగణాలు చూడడానికి చాలా మంచిగా ఉంటారు. వీరి మంచి మనసు, సున్నితమైన తత్వం ఉంటుంది. చాలా అందంగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి చాలా మంచి గుణగణాలుతో పాటుగా మంచి మనస్తత్వం ఉంటుంది. ఎవరికైనా సహాయం చేయాలని ఒక గుణం ఉంది చూడండి, అది అందరికీ ఉండదు. ఈ రాశి జాతకులకే ఉంటుంది. అదేవిధంగా వీరికి ఏదైనా కోపం వచ్చింది అంటే మాత్రం వీరిని ఎవరూ ఆపలేని విధంగా ఉంటారు. అంతకంతకు కోపం పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే వీరికి ఎవరు కూడా ఎదురు చెప్పకూడదు అనే విధంగా ఆలోచన ఉంటుంది. నా మాటే నెగ్గాలి అనే విధంగా ఉంటారు. వీరు శత్రువులైనా కూడా వచ్చి వీరిని సహాయం అడిగితే కాదు చేయను అని మాత్రం అనరు. వీరికి తగ్గ సహాయం చేస్తారు. వీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు కేటాయించి వారితో సమయం గడిపి వారి కష్టం ఏమిటో వివరంగా వింటారు. అప్పుడు వారు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మంచి చెడు అన్నీ కూడాను ఆలోచించినాకనే నిర్ణయం తీసుకుంటారు.
ఈ రాశి జాతకుల మనోవాంఛ చాలా గట్టిగా ఉంటుంది. ఎన్నో రకాల నిర్ణయాలు వీరి పరంగా వీరే తీసుకుంటారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా వీరే ఎదుర్కొంటారు. అంతటి శక్తి యుక్తులు వీరికి ఉంటాయి. అలాగే ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో చెయ్యకూడదు అనే విషయాలు కూడా బాగా ఎరుక. అలాగే ఈ రోజున మంచి శుభ ఫలితాలు అయితే వినబోతున్నారు. మంచి శుభ రోజుగా ఈ రోజు వీరికి చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులు మేలు చేసిన వ్యక్తులను మర్చిపోరు, మేలు చేసి గుర్తు పెట్టుకోరు. అదృష్టం అందుకే రాబోతుంది, కలిసి రాబోతుంది. ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. వీరి యొక్క అదృష్టం ఎలా ఉంటుందంటే మట్టిని పట్టుకున్న బంగారం అయ్యే గడియలు ఇవి. ఒక వ్యక్తి వల్ల మీకు ఈ రోజున అనుకునే సమస్యలు కూడా ఎదురు అవుతున్నాయి. ఆ వ్యక్తి ఎవరు, ఏ విధంగా ఉంటారు, ఆ వ్యక్తి మీకు ఏ విధంగా చెడు తలపెట్టబోతున్నారు, ప్రతిదీ కూడా మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా నమ్మకంతో వినండి. ఇది మా జ్యోతిష్కుల మాట కాదు, పెడార్థాలు పెట్టొద్దు. ఇది మీ గ్రహస్థితి. ఆ స్థితుల ఆధారంగా మీకు చెప్పబడుతున్న సూచన మాత్రమే. మీరు ఏ పనైనా చెయ్యాలి అంటే దాన్ని ఎంత కష్టమైనా సరే, నిద్ర తిండి లేకపోయినా సాధించే తత్వం ఉంటుంది కదా. ఈ యొక్క తత్వంతోనే ఎన్నో విజయాలు వచ్చాయి. కొన్నిసార్లు అపశృతులు చోటు చేసుకుని ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఆ అపశృతి తొలగిపోతుంది. ఈ రోజున మీకు విజయం ఒక్కొక్కటిగా వరిస్తుంది. అనుకున్న పనులు, ఆగిపోయిన పనులు అన్నీ కూడాను మీకు సజావుగా సాగిపోయే అవకాశం కనిపిస్తుంది. రాశివారు ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలి, ఎదుటివారు నష్టపోవాలని ఎప్పుడూ అనుకోరు. ఎదుటి వారి వల్ల వీరు నష్టపోయినా మళ్ళీ వచ్చి వారు ప్రేమగా మాట్లాడితే వీరు మళ్ళీ అన్యోన్యంగా మాట్లాడేస్తారు. వారిపైన చాలా మంచి ఆలోచనే ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే చిన్నపిల్లల తత్వం ఉంటుంది. చిన్నపిల్లలు ఎలా అయితే అందరినీ గుడ్డిగా నమ్మేస్తుంటారు, ఈ రాశి వారు కూడా అందరినీ మాటల ప్రకారంగా నమ్మేస్తుంటారు. అలాగే ఈ రాశి వారికి ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో కోపం కూడా అంతే ఎక్కువ. సామాన్యంగా కోపం అయితే రాదు. ఒకవేళ వచ్చిందంటే వీరికంటే మొండి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎంత కోపం వస్తే అంత కోపం చూపించేస్తారు. వీరికి కోపం వచ్చిన సమయంలో ఎవరూ ఆపలేనంత మూర్ఖత్వం ఉంటుంది. ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా ఎవ్వరికీ భయపడరు. తీసుకునే నిర్ణయాలు ఏది అవుతుంది అవుతుంది అనే మాట మీదే ఉంటారు. చాలా కఠినంగా ఉంటాయి. వీరిని చూడడానికి కూడా గంభీరంగా ఉంటారు. ఎదుటి వారు ఎంత మంచిగా ఉంటే వారు అంత మంచిగా ఉంటారు.
లేదు చెడుగా ఏమైనా ఆలోచన చేస్తున్నా, మాటలు మాట్లాడినా, ఒకవేళ వీరి విషయంలో తల దూర్చాలని చూసినా, వీరికి ఏదైనా సలహాలు ఇవ్వాలని చూసినా అస్సలు సహించని మనస్తత్వం ఉంటుంది. ఎదుటి వారి సలహాలు వినరు, విన్నా వాటిని అక్కడికక్కడే వదిలేసి తోచిందే చేస్తారు. వీరికంటూ ఒక ప్లాన్ ఉంటుంది. వీరి గురించి తెలిసిన వారు ఎవ్వరూ కూడా వీరి జోలికి వెళ్ళరు. ఎందుకంటే మంచిగా చెప్పిన వీరితో ఏదైనా చెడుగానే వస్తుంది. ఏమీ కూడా పట్టించుకోరు. కొంచెం ఎదురు తిరిగి సీరియస్గా చెప్తే మాత్రం వీరు ఏది కూడా ఒప్పుకోరు. ఆ విషయంలో వీరితో ఏ పని అయినా సరే చేపించుకోవడం ఎవరి వల్ల కాదు. ఆ సమయంలో వారి దగ్గర నుంచి ఎదుటి వారికి అవమానాలే వస్తాయి. ఈ రోజున వీరి జీవితంలోకి ఒక బంధం రాబోతుంది. ఆ బంధం ఏ విధంగా రాబోతుందనే విషయం కూడా తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన వారు కష్టాలు సుఖాలు ఏ విధంగా ఉంటాయంటే మబ్బు తెరల్లా ఉంటాయి, వస్తాయి వెళ్తాయి. కానీ చిన్నప్పటి నుంచి వాటిని చూస్తూ అలవాటు పడ్డారు. బంధాలు, బాధ్యతలు, బరువులు వీరికి పెద్ద కష్టమేమీ కాదు. అందరికీ హెల్ప్ చేస్తూ బ్రతికేస్తుంటారు. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ తోడుగా ఉన్నా అవసరానికి ధనం ఉండకపోవచ్చు. ఎప్పుడు ఎవ్వరూ అవసరంలో సాయం చెయ్యరు. వీరు ఏ పని చేయాలి అన్నా కలిసి వస్తుంది. ఎందులో చేయి పెట్టినా, మట్టి పట్టుకున్నా బంగారం అవుతుంది. కానీ కొన్ని రకాల వింత పరిస్థితులు వీరిని మోసం చేసే వ్యక్తులు వారి చుట్టూరానే బ్రతుకుతున్నారు. కానీ సంతోషంగానే ఉన్నారు. దేవుని అనుగ్రహం ఎప్పుడూ ఉన్నది. దేవుని పైన వీరికి నమ్మకం కూడా అంతే ఎక్కువ. దేవుని పైన ఎంత నమ్మకం ఉంటుందో దేవుని అనుగ్రహం కూడా వీరిపై అంతే ఉంటుంది. ఎవరైనా సరే ఈ రాశి జాతకులు నరదృష్టి అమితంగా ఉంది. అందువల్లే కొన్ని రకాల కష్టాలు వస్తున్నాయి. రెండు ఎద్దు బొమ్మలు ఉన్న పటాన్ని మీ ఇంటి ముందు గుమ్మానికి కుడివైపున పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క తోడు ఎల్లప్పుడూ ఉంటుంది. గుర్తుంచుకోండి. ధన ద్వారాలు తెరుచుకుని దుష్ట శక్తులు తొలగిపోయి ఇంట్లో ప్రశాంతత వస్తుంది. ఎద్దుని ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిగా పూజిస్తాం. ఎద్దులో ముక్కోటి దేవతలు ఉంటారు. ఎద్దు యొక్క బొమ్మ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి తోడ్పాటు అవుతుంది. మీరు చేయాల్సిన దేవత ఆరాధన, పాటించాల్సిన పరిహారం ఏమిటంటే కనుక ఏ విధమైన రంగాల్లో ఉన్నవారు అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, విద్యారంగమైనా, మీరు ఏ రంగాల్లో ఉంటున్న వారు అయినా కూడాను ఈ రోజున రాణింపు ఉండే ఒక అవకాశం వస్తుంది. కానీ ఈ రోజున ఒక బంధంతో నష్టం కలుగుతుందని చెప్పొచ్చు. మీరు ఉన్న మీ మీ రంగాల్లో వారు ఉండొచ్చు, లేదా మీ వ్యక్తిగతంగా వారితో మీకు సంబంధం ఉండి ఉండొచ్చు. కానీ ఒక ఆపద వస్తుంది. ఆ యొక్క బంధం రాక జరుగుతుంది.
ఈ రోజున ఈ రాశి జాతకులు మీ మీ ఆఫీసుల్లో, మీ మీ ఉద్యోగం చోట, మీ మీ రంగాల్లో ఆ యొక్క స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వారి యొక్క సమస్యను మీకు ఆపాదించడం, వారి యొక్క కష్టంలో మీరు అడ్డు నిలబడాలి అనుకోవడం, వారి రీత్యా కొన్ని రకాల చర్చ గోష్ఠీలలో కొన్ని రకాల ఇబ్బందులు, వివాదాల్లో తలదూర్చడం జరుగుతుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. వారు కొన్ని సమస్యలతో మీ జీవితంలోకి ఈరోజు వస్తారు. ఆ బంధం మీకు ఎన్నో అడ్డంకులు సృష్టిస్తుంది. మీరు గమనించి కాస్త వివాదాలకు దూరం జరగండి. మీ మాట ప్రమేయం లేని చోట అస్సలు మాట్లాడొద్దు. మీ మాట ఉండాల్సిన చోట కూడా మాట్లాడొద్దు. ఈరోజు ఏ విషయంలో అయినా కూడా అనవసర సంభాషణ అవసరం అనుకున్నా కూడా ఆ సంభాషణ కొనసాగించొద్దు. మీరు మీ పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు పొందుకుంటారు. ఇంతకు ముందు ఏమైనా సరే పనులు పెండింగ్లో పెడితే గనుక ఆ పనులన్నీ ఈ రోజున ఖచ్చితంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ఆ విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడండి. ఈ రోజున మీకు ఆ యొక్క బంధం రాక అనేది స్నేహితుల పరంగా కానీ, కుటుంబ సభ్యుల పరంగా కానీ, జీవిత భాగస్వామి పరంగా కానీ, వివిధ రంగాల్లో ఉన్న వారికి వివిధ వాటిల ద్వారా కానీ ఆ యొక్క బంధం రాక జరుగుతుంది. ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకుంటే శుభ గడియలు ఉంటాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో కొన్ని వడిదుడుకులు ఈ రోజు ఉంటాయి. ముందుగానే గమనించి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం మీకు ఉంది. గమనించి నిర్ణయం తీసుకోండి. ఏ సమస్య రాకుండా ఉంటుంది. మీ కుటుంబానికి కాస్త ఈ రోజు సమయాన్ని వెచ్చించండి. వారితో కాస్త మీ వాల్యుబుల్ టైంని గడపండి. అదే విధముగా మీరు ఈ రోజున మీ పనిలో బిజీగా ఉండి తినడానికి కూడా సమయం లేనంత బిజీగా ఉంటారు. అలాగే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రోజున కొంచెం అనారోగ్య సమస్య బయటపడవచ్చు. వారితో కూర్చుని సమయం గడపండి. వెంటనే వైద్యుడిని సంప్రదించి వారి యొక్క సమస్యకు పరిష్కారం కనుగొనడంలో అలసత్వం వహించొద్దు. అలాగే భాగస్వామితో ఈ రోజున కొంచెం అపార్థం, చిన్న గొడవ జరగచ్చు. వారితో కాస్త మనసు విప్పి మాట్లాడుకుని సమయాన్ని కేటాయించి సమస్యను ముగించే ప్రయత్నం చేయండి. సమస్యను మీరు కంటిన్యూ చేయొద్దు. ఏదైనా కోపం వచ్చిన వారికి ఒక అడుగు వెనక్కి వేయండి. ఫలితం బంధం బలపడుతుంది. కొంచెం కోపం ఎక్కువగా వచ్చే సూచన మీకు కూడా కనిపిస్తుంది. కోపాన్ని అధిగమించండి, కంట్రోల్ చేసుకోండి, మనసు విప్పి మాట్లాడండి. మీ సమస్య అయినా మీ బాధ అయినా వారితోనే ఏ కరువు పెట్టుకోండి. బయట వ్యక్తులతో చెప్తే వారు చులకన చేయొచ్చు, లేదా స్వార్థపూరిత కొన్ని సలహాలు ఇవ్వచ్చు. కానీ భాగస్వామి ఏది చెప్పినా మీ మంచి కోసమే చెప్తుందని జ్ఞాపకం ఉంచుకోండి. అదేవిధంగా ఈ రోజున ఇంట్లో కొబ్బరి ద్వీపం పెడితే గనక ఖచ్చితంగా అలాగే ఈ రోజున మీరు ఇంట్లో కొబ్బరి దీపం పెట్టండి. ఉప్పుతో కొబ్బరికాయలో దీపం పెడితే మాత్రం మీకు అంత కలిసి వస్తుందని చెప్పొచ్చు. అధిక శ్రావణ మాసం కాబట్టి ఇలా దీపం పెట్టుకోవడం వల్ల అన్ని శుభ గడియలు ఉంటాయండి. మీకు అంతా మంచి యోగం కలిసి వస్తుంది. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. మీకు తోడు నీడగా భగవంతుడు ఎల్లప్పుడూ ఉంటాడు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఖచ్చితంగా ఒక పేదవానికైనా కడుపు నిండా భోజనం పెట్టండి. అంతా మంచి జరుగుతుంది.